Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మురుకులు. ఈ మురుకులను కానీ ఎంతో కరకరలాడుతూ అలాగే మంచి టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ మురుకుల్ని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ రెడీ చేశారంటే మీరు మొదటిసారి రెడీ చేసినా సరే మురుకులు ఎంతో క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మురుకుల్ని ఒకసారి కనుక రెడీ చేసి పెట్టారంటే ఒక నెల నుంచి 2 నెలల పాటు హ్యాపీగా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో వాళ్ళకి ఇచ్చి చూడండి, వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే స్నాక్స్ జోలికి అస్సలు వెళ్ళరు. ఇక లేట్ చేయకుండా ఈ మురుకుల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మురుకుల్ని రెడీ చేసుకోవడానికి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడెక్కే లోపల పిండిని తడుపుకుందాం. నేను వచ్చేసి వర్షాకాలం స్టార్ట్ అవ్వకముందే ఒక 3 కేజీల వరకు రేషన్ బియ్యాన్ని కడిగి ఆరబెట్టి అలాగే పిండి పట్టించి పెట్టుకున్నాను. అలాగే 2 కేజీల వరకు మినపప్పుని కడిగి ఆరబెట్టిన తర్వాత కాస్త డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని కానీ పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి వర్షాకాలం అయ్యే వరకు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు హ్యాపీగా మురుకుల్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు బియ్యం పిండి అలాగే 1 కప్పు వరకు మినప్పిండిని తీసుకోండి. ఇది వచ్చేసి ఈ మురుకులకి కరెక్ట్ కొలత అనమాట. ఇదే కొలతలో కనుక తీసుకొని మీరు మురుకుల్ని రెడీ చేసుకున్నారంటే మురుకులు మంచి టేస్టీగా అలాగే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వామన్ తీసుకోండి. అలాగే టేస్ట్ కోసం ఒక 4 స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యూస్ చేస్తున్నాను. తెల్ల నువ్వులు లేనట్లయితే మీరు కలోంజీని కానీ యూస్ చేయొచ్చు. దాంతో కానీ మురుకులు అనేవి మంచి టేస్టీగా వస్తాయి. మీరు ఒకవేళ నువ్వుల్ని ఇష్టపడే పని అయితే నువ్వుల్ని ఇంకా ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. దాంతో కానీ మురుకులు అనేవి మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వేడి నూనెని కానీ లేదంటే 1 క్యూబ్ వరకు బటర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మురుకులు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఈ నూనె అంతా ఈ విధంగా పిండిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇలా వేడి నూనెని వేసుకున్నప్పుడు చేయి కాలే ఛాన్స్ ఉంటుంది. మీరు కావాలైతే స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండి వచ్చేసి ఈ విధంగా రావాలి. అప్పుడే మనకు మురుకులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఉండలాగా చుట్టుకొని ఇట్లాగా విరిచితే విరగాలన్నమాట. అప్పుడే మన మురుకులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. పిండిని తడుపుకోవడానికి చాలామంది వేడి నీటిని వాడుతూ ఉంటారు. మనకి అవసరం లేదనమాట. ఆల్రెడీ వేడి నూనెని యాడ్ చేసుకున్నాము కాబట్టి నేను వచ్చేసి చల్ల నీళ్ళతోనే పిండిని తడుపుకుంటున్నాను. చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ గట్టిగాను ఉండద్దు, అలాగని మరీ పలసగాను ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక మురుకులు గొట్టాన్ని తీసుకొని మీరు ఏ మౌల్డ్తో అయితే మురుకుల్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మౌల్డ్ని ప్లేస్ చేసుకొని ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి రెగ్యులర్గా వాడే మురుకుల ప్లేట్ని వాడుతున్నాను. ఈ గొట్టానికి కానీ ఆయిల్ని అప్లై చేసేసి తీసుకోండి. అప్పుడు మనకు మురుకులు చేసుకునేటప్పుడు మురుకులు అనేవి ఈజీగా ఊడొస్తాయి. ఆల్రెడీ తడుపుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని అవేల్ షేప్లో బాల్ లాగా రెడీ చేసుకొని ఈ మురుకుల గొట్టంలో ప్లేస్ చేసుకోండి.
మురుకుల గొట్టాన్ని క్లోజ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లాంటి ఒక గరిటెని తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. దీనిపైన మురుకుల్ని చేసుకోవడం వల్ల మురుకులు ఆయిల్లో వేసుకుంటే మనకు ఈజీగా ఊడొస్తాయి. మీరు మొదటిసారి మురుకుల్ని రెడీ చేసినా సరే ఈ విధంగా వేసుకున్నారంటే మురుకులు అనేవి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేయగలుగుతారు. అంత ఈజీ మెథడ్ అనే చెప్పాలి. ఇలా వేసుకున్న ఈ మురుకుని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన మురుకుల్ని కానీ రెడీ చేసేసి తీసుకుందాం. మళ్ళీ ఈ గరిటెకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఈ విధంగా మురుకు రూపంలో వేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీ ఆయిల్లో ఎన్ని మురుకులు అయితే పడతాయో అన్ని వేసేసుకోండి. మీరు ఈ విధంగా గరిటె పైన మురుకుల్ని వేసుకునేదానికి చాలా టైం పడుతుంది అనుకుంటే ఒక ప్లేట్లోకి కానీ ఈ విధంగా ముందుగా మురుకుల్ని చుట్టేసుకొని తర్వాత దాన్ని దోశ గరిటె ఉంటుంది కదా, దాంతో తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. అట్లాగా కానీ మురుకుల్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఈ మురుకుల్ని మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన మురుకులు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత ఇవి వచ్చేసి ఇంకాస్త డార్క్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇంకొక మెథడ్లో మురుకుల్ని రెడీ చేసుకోవడం చూపిస్తున్నాను. మీకు ఒకవేళ ఆయిల్లో డైరెక్ట్గా మురుకులు వేసేదానికి భయం ఏమీ లేకపోతే ఈ విధంగా మురుకుల్ని ఆయిల్లో చుట్టేసుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్ అనే చెప్పాలి. కాకపోతే ఈ ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఈ విధంగా వేసుకోవడానికి కొంచెం కష్టంగానూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా వేసేసుకోండి, లేదంటే ముందు చూపించాను కదా ఆ మెథడ్లో వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ మురుకుల్ని కానీ రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ మురుకులన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకుందాం. ఈ రెండు మెథడ్లో మీకు ఏ మెథడ్లో అయితే మురుకుల్ని వేయడం ఈజీగా అనిపిస్తుందో ఆ మెథడ్లో వేసేసుకొని ఫ్రై చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, నెల నుంచి 2 నెలల పాటు నిల్వ ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ మురుకులు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో వాళ్ళకి స్నాక్స్ కింద ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మన మురుకులు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే వీటిని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక నెల నుంచి 2 నెలల పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన మురుకులు ఎంత కరకరలాడుతూ వచ్చాయో. చాలా సింపుల్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకున్నాం కదా. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం ఈరోజు చెప్పుకున్న ఈ మురుకుల రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.